ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీలో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. 7,000 2,000 రూపాయలు రైతుల ఖాతాలోకి డబ్బులు లిస్ట్ వచ్చేసింది అంటూ. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. గుడ్ న్యూస్ అండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అనమాట. ఎందుకంటే ఏపీ రైతుల కోసం అన్నదాత సుఖీభవ 2025 అమలు చేస్తుంది ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించి రెండో విడత విధులు త్వరలోనే, అంటే నిధులు అనేది రావాల్సి అయితే ఉంది, అన్నీ కూడా రిలీజ్ చేయనుందనమాట. నవంబర్లోనే అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా అయినట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే పిఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం 21వ విడత నిధులు అనేది విడుదల చేయనుందనమాట. సో ఈ తరుణంలోనే నవంబర్ 19వ తేదీన ఈ డబ్బులతో కలిపి అయితే మనకు రైతుల ఖాతాల్లో అయితే జమ కానున్నాయన్నమాట. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు కూడా అదే రోజున లేదా మరుసటి రోజున విడుదల చేయాలని ఏపీ సర్కారు నిర్ణయం తీసుకుందనమాట. పిఎం కిసాన్ యోజనకు సంబంధించి ఇక 2,000 రూపాయలు రైతులకు అందనున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు అదనంగా కలిపి మొత్తం 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేయనుందనమాట. ఈ పథకం ద్వారా దాదాపు 47 లక్షల మంది రైతులకు లబ్ధి అయితే పొందనున్నారనమాట. ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా సో లిస్ట్ అనేది ఇక pmkisan.gov. అనేది ఆ పోర్టల్లోకి వెళ్ళి బెనిఫిషియరీ స్టాటస్ పైన క్లిక్ చేస్తే అందులో వచ్చేసి లిస్ట్ అనేది పిఎం కిసాన్ సంబంధించి అందులో మీ పేరు, జిల్లా ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే మీ యొక్క పేరు ఉంటే తప్పనిసరిగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక అన్నదాత సుఖీభవ సంబంధించి కూడా ఇంకా గతంలో వచ్చిన వారికి తప్పనిసరిగా రావడం జరుగుతుంది. ఎలాంటి పొరపాటు లేని వారికి, ఈకేవైసీ తదితర అన్నీ కూడా సరి చేసుకున్న వారికి మాత్రం ఈసారి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో మొత్తం మీద అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. ఎప్పుడు వస్తుంది దానిపైన క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పారు.